బీఆర్ఎస్ ప్రభుత్వంలో కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా అన్ని వర్గాల విద్యార్థులకు ఉచితంగా నాణ్యమైన విద్యను అందించేందుకు గురుకుల పాఠశాలలను ప్రారంభించామని, కానీ కాంగ్రెస్ పాలనలో రెసిడెన్షియల్ పాఠశాలల నిర్వహణ అధ్వానంగా మారిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని మైనారిటీ రెసిడెన్షియల్ కళాశాలలో రెండు రోజుల క్రితం ఫుడ్ పాయిజన్తో విద్యార్థులు అస్వస్థతతో హాస్పిటల్లో చేరగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ బీఆర్ఎస్ నాయకులతో కలిసి ధర్మపురి మైనారిటీ కళాశాలను సందర్శించేందుకు రాగా సిబ్బంది తాళాలు వేయడంతో వెనుదిరిగారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో గురుకుల పాఠశాలలను కనుమరుగు చేసే ప్రయత్నం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తామని రేవంత్ రెడ్డి చెప్పడమే ఇందుకు నిదర్శనమన్నారు. పేద విద్యార్థుల భవిష్యత్తుతో రాష్ట్ర ప్రభుత్వం చెలగాటమాడడం సరికాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అన్ని గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలల్లో విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి వెంట డీసీఎంఎస్ చైర్మన్ శ్రీకాంత్ రెడ్డి, మండల నాయకులు ఉన్నారు.
గతంలో చదువుకు దూరం ఉన్నటువంటి వర్గాలు, ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు ఎవరైతే ఉన్నారో పెద్ద చదువులకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు దూరంగా ఉండొద్దు, వాళ్ళందరికీ అన్ని అన్ని వర్గాలతో సమానంగా చదువులో కూడా అవకాశం ఉండాలి, డబ్బుతో సంబంధం లేకుండానే ఆర్థిక స్థితితో సంబంధం లేకుండానే అన్ని సౌకర్యాలు ప్రభుత్వమే కల్పించి వాళ్లకు ఉన్నత స్థాయి విద్యను అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఆనాడు కేసీఆర్ గారు ఈ రెసిడెన్షియల్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గురుకుల పాఠశాలల వ్యవస్థనే కనుమరుగు చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. రావడంతో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తాం. కేసీఆర్ గారి ఆనవాళ్ళు అంటే గురుకుల పాఠశాలలు, కేసీఆర్ గారి ఆనవాళ్ళు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు, కేసీఆర్ గారి ఆనవాళ్ళు అంటే కేసీఆర్ కిట్టు, కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా గొర్రెల పంపిణీ, ఇవన్నీ కూడా కర్మ కనుమరుగైపోతున్నాయి. చేప పిల్లల పంపిణీ కావచ్చు, పేదవాళ్లకు పండగల సద్వ సందర్భంగా వాళ్ళని గౌరవించి దుస్తులు పంచి వాళ్ళకు గొప్పగా పండగను జరుపుకునేటువంటి అవకాశం కావచ్చు, ఇవన్నీ కూడా కనుమరుగు చేస్తున్నటువంటి దానిలో భాగంగా ఇలా గురుకుల పాఠశాల వ్యవస్థను కూడా కనుమరుగు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఉద్దేశపూర్వకంగానే గురుకుల పాఠశాలల్లో సౌకర్యాలు బాగలేవు, అక్కడ పిల్లలు చనిపోతున్నారు, కాబట్టి అక్కడికి పిల్లలను పంపొద్దనేటువంటి ఒక అభిప్రాయానికి తల్లిదండ్రులు వచ్చేటువంటి పరిస్థితికి ప్రభుత్వమే కావాలని దీన్ని చేస్తున్నది. అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్మిషన్ రేషియో తగ్గిపోయింది. చెప్పాలంటే ఆ రోజు అడ్మిషన్ల కోసం పోటీ పడుదురు, కానీ ఇలా అప్లికేషన్ పెట్టుకునేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. ఇది మంచిది కాదు, పేద ప్రజల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తోటి ఈ ప్రభుత్వం ఆడుకుంటుంది. ఇది మంచిది కాదు, ఇది సమాజానికి మంచిది కాదు. అదేవిధంగా ప్రజలు కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ కలెక్టర్ గారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మేము వచ్చింది ఇక్కడ ఆందోళన చేయడానికి కాదు, ఇక్కడ ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో తెలుసుకొని మళ్ళీ మీ దృష్టికే తీసుకురావడానికి. మీరు నిజంగా వాటి సరిచేస్తారా సరిచేయరా అనేది మీ విజ్ఞతకు వదిలేస్తాం. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలను పిల్లలతో మాట్లాడకుండా నిర్బంధించి కలెక్టర్ గారి పర్మిషన్ లేకుండా ఎవరు లోపలికి రావద్దు అనేటువంటి ఒక ఆంక్ష ఏదైతే ఉందో ఇది సరైంది కాదు. స్వేచ్ఛగా నీ మీకు ధైర్యం ఉండి, ఈ ప్రభుత్వానికి ధైర్యం ఉంటే ఎవరినైనా అలౌ చేసి పిల్లలతో మాట్లాడించేటువంటి ప్రయత్నం జరగాలి. మాకు ఏ సమస్యలు లేవు, మేము ఇక్కడ చాలా గొప్పగా ఉన్నాం, మా ఫుడ్ సిస్టమ్ అంటే బాగున్నది, మాకు చదువు కూడా బాగున్నది, ఫ్యాకల్టీ బాగున్నది, అన్ని రకాల లెక్చరర్స్ కూడా మాకున్నారని చెప్పేటువంటి పరిస్థితి ఉండాలి. దాన్ని వదిలేసి మీరు గేట్లకు తాళాలేసి మేము ఎవరు రానియమని చెప్పేసి ప్రిన్సిపల్ను బెదిరించి చేయడం సరైనటువంటిది కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మొన్న జరిగినటువంటి సంఘటన పైన కూడా విచారణ జరగాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.